యానాది సుమతి సార్. మేము కొంచెం పని వల్ల బయట వెళ్ళాము. బయట నుంచి వచ్చే లోపల ఇట్లా ప్రమాదం జరిగింది. ఇంట్లో బేస్మెంట్, మాకు ఇల్లు కాలనీ శాంక్షన్ అయింది సార్. బేస్ వేసుకోవాలని చెప్పి రేపు నెలలో రెండున్నర లక్షలు తెచ్చి ఇంట్లో పెట్టున్నాను సార్. మొత్తం కాలిపోయింది డబ్బులంతా. బంగారు పది సవర్లు ఉండింది సార్. కొంచెమే ఉన్నది, కొంచెం కాలిపోయింది. ఎండంతా అసలుకి ఏమీ లేదు సార్. ఎండి పూర్తిగా కరిగిపోయింది. అన్నీ కాలిపోయాయి. ఫ్రిడ్జు, బీరువా, కూలరు, మంచాలు, టీవీలు అన్నీ కాలిపోయాయి సార్. ఇట్లా ఏమి ఒక్క వస్తువు అంటూ ఏమి దక్కలేదు.
గ్యాస్ పేరు చెప్పు.
సిలిండర్.
లేదా?
సిలిండరు లోపలికి పైకి లేచి కింద పడినట్టు.
ఉమ్. వాతావరణం వీళ్ళు ఏం చెప్పినారో ఏమో.